ఒక ఎన్నికల్లో మీరు ఘన విజయం సాధించారని ఊహించుకోండి. అసెంబ్లీలో మీకు తిరుగులేని మెజారిటీ ఉంది. కానీ మీరు ప్రతిపాదించే ప్రతి చట్టం, ప్రతి బిల్లు
అన్నీ రెండో సభలో ఆగిపోతున్నాయి.
అవును, శాసనమండలిలో పాత ప్రభుత్వానికే మెజారిటీ ఉండటం వల్ల ప్రతిదీ ఆగిపోతోంది. ఇది కేవలం ఒక ఊహ కాదు. రెండువేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్లో నెలకొన్న రాజకీయ వాస్తవికత. ఇక్కడ ఒక రాజకీయ ప్రతిష్టంభన, ఆ ఒక రాజ్యాంగపరమైన సంక్షోభం ఈరోజు మనం ఒక విచిత్రమైన రాజకీయ చదరంగాన్ని విడమర్చి చూడబోతున్నాం.
రూపుదిద్దుకుంది.
ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీకి చెందిన శాసనమండలి సభ్యులు, అంటే ఎమ్మెల్సీలు, అధికార పార్టీలోకి మారడానికి రాజీనామాలను ఎందుకు ఎంచుకున్నారు?
ఆ రాజీనామాలను మండలి చైర్మన్ నెలల తరబడి ఎందుకు తొక్కిపెట్టారు?
చివరికి ఈ రాజకీయ చిక్కుముడిని విప్పడానికి న్యాయస్థానం ఎందుకు కత్తి దూయాల్సి వచ్చింది?
ఈ చర్చలో ఆ, ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుదాం.
ఈ అంశంపై అందుబాటులో ఉన్న సమగ్ర విశ్లేషణాత్మక నివేదికల ఆధారంగా ఈరోజు మనం లోతుగా చర్చిస్తున్నాం. కథ మొదలయ్యేది రెండువేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలతో, కానీ దాని పర్యవసానాలు భారత రాజ్యాంగ వ్యవస్థకే కొత్త పాఠాలు నేర్పుతున్నాయి. సరే, ముందుగా ఈ రాజకీయ నేపథ్యాన్ని అర్థం చేసుకుందాం. రెండువేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో టీడీపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి శాసనసభలో అఖండ విజయం సాధించింది.
అవును.
కానీ కథలో అసలు ట్విస్ట్ శాసన మండలిలో ఉంది. అక్కడ అధికారం కోల్పోయిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి అప్పటికే సంపూర్ణ మెజారిటీ ఉంది. దీంతో కొత్త ప్రభుత్వానికి శాసన ప్రక్రియలో ఒక పెద్ద అడ్డంకి ఎదురైందన్నమాట.
కరెక్ట్. ఇక్కడే రాజకీయ సమీకరణాలు వేగంగా మారడం మొదలయ్యాయి. వైఎస్ఆర్సీపీకి చెందిన పలువురు ఎమ్మెల్సీలు మారిన రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా అధికార కూటమి వైపు మొగ్గుచూపారు. అయితే ఇక్కడ ఒక రాజ్యాంగపరమైన సమస్య ఉంది.
ఒక శాసనసభ్యుడు పార్టీ మారాలనుకుంటే నేరుగా వెళ్ళిపోవచ్చు కదా. ఈ రాజీనామాలు, ఉప ఎన్నికలు, ఈ మొత్తం తతంగం ఎందుకు? రాజ్యాంగంలోని పదవ షెడ్యూల్, అంటే ఫిరాయింపుల నిరోధక చట్టం, వాళ్లను అంతగా భయపడుతోందా?
ఇది చాలా కీలకమైన ప్రశ్న. పదవ షెడ్యూల్ ప్రకారం ఒక పార్టీ గుర్తుపై గెలిచిన సభ్యుడు తనంతట తానుగా పార్టీకి రాజీనామా చేసినా లేదా పార్టీ విప్ను ధిక్కరించినా అతని సభ్యత్వం రద్దవుతుంది.
అంటే వారిపై అనర్హత వేటు పడుతుంది.
ఖచ్చితంగా. అనర్హత వేటుపడిన వ్యక్తిపై ఒక రకమైన రాజకీయ మచ్చ పడుతుంది. భవిష్యత్తులో మంత్రి పదవులు చేపట్టడానికి కూడా ఇబ్బందులు ఎదురవ్వచ్చు. అందుకే చాలామంది నాయకులు ఈ మార్గాన్ని ఇష్టపడరు.
అంటే ఆ అనర్హత వేటు అనే మచ్చ పడకుండా గౌరవంగా పార్టీ మారడానికి వాళ్ళు కనుగొన్న మార్గమే ఈ రాజీనామా వ్యూహం.
ఖచ్చితంగా. రాజకీయ పరిభాషలో దీనిని క్లీన్ ఎగ్జిట్ అంటారు. తమ పదవికి రాజీనామా చేసి శాసనసభ్యుడిగా తమ హోదాను వదులుకుని ఆ తర్వాత అధికార పార్టీ మద్దతుతో ఉప ఎన్నికలో పోటీ చేసి గెలవడం.
దీనివల్ల వారిపై ఎలాంటి అనర్హత వేటు ఉండదు, రాజకీయ భవిష్యత్తుకు ఢోకా ఉండదు.
అదే వాళ్ల ప్లాన్. జయమంగళ వెంకటరమణ, పోతుల సునీత, కర్రి పద్మశ్రీ వంటి కీలక నాయకులు ఇదే మార్గాన్ని అనుసరించారు. వాళ్లంతా తమ రాజీనామా లేఖల్లో వ్యక్తిగత కారణాలు అని పేర్కొన్నా, దాని వెనుక ఉన్న అసలు కారణం రాజకీయ భవిష్యత్తును సురక్షితంగా ఉంచుకోవడమే.
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఎమ్మెల్సీలు రాజీనామాలు సమర్పించారు, కానీ అవి ఆమోదం పొందలేదు. ఈ రాజీనామాలను ఆమోదించాల్సిన అధికారం శాసనమండలి చైర్మన్ కొయ్యం మోషేనురాజు చేతిలో ఉంది.
ఆయన వైఎస్సార్సీపీకి చెందిన వ్యక్తి.
అవును, ఆయన ఈ రాజీనామాలను ఆమోదించకుండా నెలల తరబడి పెండింగ్లో పెట్టారు.
అవును, ఆయన రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట తొంభై మూడు బిని ఒక కవచంగా, ఒక ఆయుధంగా వాడుకున్నారు. ఈ నిబంధన చాలా ఆసక్తికరమైనది.
ఏమిటది?
దీని ప్రకారం ఒక సభ్యుడి రాజీనామా తన చేతికందినప్పుడు అది స్వచ్ఛందంగా అంటే వాలంటరీ మరియు వాస్తవంగా అంటే జెన్యూన్ అని సంతృప్తి చెందితేనే స్పీకర్ లేదా చైర్మన్ దానిని ఆమోదించాలి.
ఓ, ఒకవేళ ఆ రాజీనామా ఒత్తిడితో చేయించారనే అనుమానం వస్తే దానిపై విచారణ జరిపే అధికారం ఆయనకుంది.
కరెక్ట్.
కానీ article one ninety three B ఉద్దేశం మంచిదే కదా. సభ్యులను పార్టీ అధిష్టానాలు బలవంతంగా రాజీనామా చేయిస్తే వారిని కాపాడటానికిగా ఈ నిబంధనను చేర్చారు. మరి చైర్మన్ చేస్తున్నదే సరైనది అని వాదించలేమా? ఆయన కేవలం తన రాజ్యాంగ బాధ్యతను నిర్వర్తిస్తున్నారని చెప్పలేమా?
మీరు లేవనెత్తిన పాయింట్ చాలా ముఖ్యమైనది. చైర్మన్ తరపున వినిపించిన వాదన కూడా అదే. నేను కేవలం నా విధినే నిర్వర్తిస్తున్నాను. ఈ సభ్యులు అధికార పార్టీ ప్రలోభాలకు, ఒత్తిడికి లోనై రాజీనామా చేశారేమోనని నాకు అనుమానముంది. అందుకే విచారణ జరుపుతున్నాను అనేది ఆయన వాదన.
అయితే
కాని ఇక్కడే మనం చట్టం యొక్క అక్షరస్ఫూర్తికి దాని వెనక ఉన్న ఉద్దేశానికి మధ్య ఉన్న తేడాను గమనించాలి. ఈ నిబంధన ఉద్దేశం సభ్యుణ్ణి రక్షించడం. కాని ఇక్కడ సభ్యులే స్వయంగా మేము రాజీనామా చేస్తున్నాము అని చెబుతున్నా చైర్మన్ లేదు, మీరు స్వచ్ఛందంగా చేయడం లేదు అని చెప్పడం ఆ నిబంధన స్ఫూర్తికే విరుద్ధం.
ఏంటి?
ప్రయోజనాలు రెండు. మొదటిది చాలా స్పష్టమైనది. రాజీనామాలు ఆమోదించకపోతే మండలిలో వైఎస్సార్సీపీ సంఖ్యాబలం తగ్గదు.
దానివల్ల కొత్త ప్రభుత్వం ప్రవేశపెట్టే కీలకమైన బిల్లులను అడ్డుకోవచ్చు లేదా ఆలస్యం చేయవచ్చు. ఇది శాసన ప్రక్రియలో ప్రభుత్వానికి ఒక తలనొప్పిగా మారుతుంది.
కరెక్ట్. ఇక రెండవది మరింత సూక్ష్మమైన వ్యూహం. పార్టీ మారాలనుకున్న వారిని త్రిశంకు స్వర్గంలో ఉంచడం. వాళ్ళ అధికారికంగా పాత పార్టీ సభ్యులే, కాని మనసులో కొత్త పార్టీ వైపు ఉన్నారు.
అంటే వాళ్ళు అటు వైఎస్సార్సీపీలో ఉండలేరు, ఇటు అధికారికంగా టీడీపీలో చేరలేరు.
ఖచ్చితంగా. ఇది భవిష్యత్తులో పార్టీ మారాలనుకునే వారికి ఒక హెచ్చరికగా కూడా పనిచేస్తుందన్నమాట.
ఈ వ్యూహంలో మండలి డిప్యూటీ చైర్మన్ జాకియా ఖానం ఉదంతం కూడా చైర్మన్కు ఒక అస్త్రంగా మారిందంటారు. అదెలా?
అవును, ఇది చైర్మన్ వాదనకు బలం చేకూర్చినట్లు కనిపించిన ఒక ముఖ్యమైన మలుపు. జాకియా ఖానం కూడా రాజీనామా చేశారు. కాని కొద్ది రోజుల తర్వాత చైర్మన్తో సమావేశమై ఆయన కౌన్సిలింగ్ ఇవ్వడంతో ఆమె తన రాజీనామాను ఉపసంహరించుకున్నారు.
ఆ వార్తల్లో వచ్చింది. ఇంకా కొద్దికాలమే పదవీకాలం ఉంది కాబట్టి రాజీనామా అనవసరం అని ఆయన హితవు పలికినట్లు.
అదే ఈ సంఘటనను చూపిస్తూ, చూశారా, నేను సమయమిస్తే సభ్యులు తమ మనస్సు మార్చుకుంటున్నారు, అందుకే మిగతా రాజీనామాలపై కూడా విచారణకు సమయం తీసుకుంటున్నాను అని చెప్పడానికి చైర్మన్కు ఒక బలమైన కారణం దొరికింది.
ఈ అంతులేని జాప్యం, రాజకీయ చదరంగంతో విసిగిపోయి ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించారు. ఇక్కడే ఈ మొత్తం కథ ఒక నాటకీయమైన మలుపు తీసుకుంది.
అవును. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఎనిమిదిన జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ ఇచ్చిన తీర్పు కేవలం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలనే కాదు, దేశవ్యాప్తంగా శాసనసభల అధ్యక్షుల అధికారాల గురించి జరుగుతున్న చర్చను కూడా ప్రభావితం చేసింది.
కోర్టులో వాదనలు ఎలా జరిగాయి?
చాలా ఆసక్తికరంగా జరిగాయి. వెంకటరమణ తరఫు న్యాయవాది, రాజీనామా చేయడమనేది ఒక సభ్యుని ప్రాథమిక హక్కు, దానిని చైర్మన్ తన విచక్షణ పేరుతో నిరవధికంగా తొక్కిపెట్టడం రాజ్యాంగ విరుద్ధం అని వాదించారు. మరోవైపు చైర్మన్ తరఫు న్యాయవాది, ఇది శాసనసభ అంతర్గత వ్యవహారం, ఆర్టికల్ టూ హండ్రెడ్ ట్వెల్వ్ ప్రకారం సభా వ్యవహారాల్లో న్యాయస్థానాలు జోక్యం చేసుకోకూడదు అని గట్టిగా వాదించారు.
ముప్పై రోజుల గడువు విధించడం ఒక ఎత్తైతే, ఏకంగా మండలి చైర్మన్కే జరిమానా విధించడం, ఇది మనం ముందెన్నడూ చూడనిది. న్యాయస్థానం ఇంత కఠినంగా ఎందుకు వ్యవహరించింది?
మీరన్నది నిజం. ఈ తీర్పులో రెండు అంశాలు చరిత్ర సృష్టించాయి. మొదటిది కాలపరిమితి. విచక్షణాధికారం అంటే నిరంకుశాధికారం కాదు. రాజ్యాంగ పదవిలో ఉన్నవారు నిర్ణయాలను నిరవధికంగా వాయిదా వేయడానికి వీల్లేదు అని కోర్టు తేల్చి చెప్పింది.
అంటే రాజీనామా అందిన ముప్పై రోజుల్లోగా దానిపై సానుకూలంగానో ప్రతికూలంగానో నిర్ణయం తీసుకోవాలని గడువు విధించింది.
అవును, ఇది భవిష్యత్తులో ఇలాంటి జాప్యాలకు అడ్డుకట్టవేస్తుంది.
ఇక రెండోది ఆ జరిమానా. అదే అందర్నీ ఆశ్చర్యపరిచింది.
అవును, అదానే ఈ తీర్పులో అత్యంత కీలకమైన అంశం. కోర్టులో కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయడంలో చైర్మన్ కార్యాలయం ఉద్దేశపూర్వకంగా జాప్యం చేసిందని భావించిన న్యాయమూర్తి మండలి చైర్మన్కు వ్యక్తిగతంగా కాకుండా ఆయన పదవికు పదివేల రూపాయలు జరిమానా విధించారు.
పదివేల రూపాయలు.
భారతదేశ చరిత్రలో ఒక శాసనసభ అధ్యక్షుడిపై న్యాయస్థానం ఇలా జరిమానా విధించడం బహుశా ఇదే ప్రథమం. ఇది కేవలం డబ్బుకు సంబంధించిన విషయం కాదు.
అదొక సందేశం.
కరెక్ట్. రాజ్యాంగ పదవిలో ఉన్నంత మాత్రాన మీరు చట్టానికి అతీతులు కారు. కోర్టు ప్రక్రియను ధిక్కరిస్తే మీకు మినహాయింపులు ఉండవు అని న్యాయవ్యవస్థ పంపిన ఒక బలమైన సందేశమిది. ఇది చైర్మన్ అధికారాలకు స్పష్టమైన కళ్లం వేసింది.
ఈ మొత్తం వ్యవహారం చూస్తుంటే ఇది కేవలం ఆంధ్రప్రదేశ్కు మాత్రమే పరిమితమైన సమస్యలా అనిపించడం లేదు. స్పీకర్లు, చైర్మన్లు తమ పార్టీలకు అనుకూలంగా వ్యవహరించడం, రాజ్యాంగంలోని లొసుగులను వాడుకోవడం దేశంలో వేరే చోట్ల కూడా చూశామా?
దురదృష్టవశాత్తు ఇదొక జాతీయ వ్యాధిగా మారింది. ఆంధ్రప్రదేశ్లో జరిగిందొక లక్షణం మాత్రమే. దీని మూలాలు దేశంలోని అనేక రాష్ట్రాల్లో ఉన్నాయి. కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉదాహరణలు ఉన్నాయి.
అవునా?
ఈ ధోరణి మన పార్లమెంటరీ వ్యవస్థ పునాదుల్నే బలహీనపరుస్తుంది.
ఉదాహరణకు రెండువేల పంతొమ్మిదిలో కర్ణాటకలో జరిగిన రాజకీయ సంక్షోభం గురించి కొంచెం వివరిస్తారా? అది కూడా దాదాపు ఇలాంటిదే కదా?
అవును, చాలా దగ్గరి పోలికలున్నాయి. రెండువేల పంతొమ్మిదిలో కర్ణాటకలో కాంగ్రెస్ జేడీఎస్ సంకీర్ణ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పదిహేను మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు. అప్పటి స్పీకర్ కెఆర్ రమేష్ కుమార్ వారి రాజీనామాలను వెంటనే ఆమోదించలేదు.
పైగా వారిపై అనర్హత వేటు వేయడానికి ప్రయత్నించారు.
కరెక్ట్. ఇక్కడే రాజీనామా, అనర్హత మధ్య ఒక సంక్లిష్టమైన న్యాయ పోరాటం మొదలైంది. ఆ కేసు సుప్రీంకోర్టుకు వెళ్ళినప్పుడు రాజీనామా చేసినంత మాత్రాన వారిపై పెండింగ్లో ఉన్న అనర్హత పిటిషన్లు నీరు గారిపోవు అని కోర్టు స్పష్టం చేసింది.
ఓకే.
అంటే అనర్హత ప్రక్రియకు ప్రాధాన్యత ఉంటుందని చెప్పింది. కానీ స్పీకర్ నిర్ణయం తీసుకోవడంలో ఎంత కాలం జాప్యం చేయొచ్చనే దానిపై అప్పుడు స్పష్టమైన ఆదేశాలు రాలేదు. ఈ లొసుగును ఆసరా చేసుకునే చాలామంది స్పీకర్లు కాలయాపన చేస్తున్నారు.
మరి మహారాష్ట్రలో ఏం జరిగింది? అక్కడ స్పీకర్కు సుప్రీంకోర్టు ఏకంగా డెడ్లైన్ విధించాల్సొచ్చింది కదా, అది ఇటీవలి పరిణామమే.
మహారాష్ట్ర కేసు ఈ ధోరణికి పరాకాష్ట. శివసేనలో చీలిక వచ్చిన తర్వాత ఇరు వర్గాల ఎమ్మెల్యేలపై అనర్హత పిటిషన్లు దాఖలయ్యాయి. కానీ స్పీకర్ రాహుల్ నార్వేకర్ వాటిపై దాదాపు రెండేళ్లపాటు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు.
రెండేళ్లా?
అవును. అప్పుడు సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అప్పటి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని బెంచ్ స్పీకర్లు ఇలా నిరవధికంగా నిర్ణయాలు తీసుకోకపోవడం రాజ్యాంగ స్ఫూర్తిని అపహాస్యం చేయడమే అని వ్యాఖ్యానించి ఖచ్చితమైన గడువు విధించింది. బహుశా మహారాష్ట్ర కేసులో సుప్రీంకోర్టు చూపించిన ఈ దృఢమైన వైఖరి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు కూడా స్ఫూర్తినిచ్చుండవచ్చు.
అంటే న్యాయవ్యవస్థ సహనం నశిస్తోందనడానికి ఇదొక సంకేతం.
అంతేగా.
అంటే వ్యవస్థలోనే లోపముంది. తటస్థంగా ఒక అంపైర్లా వ్యవహరించాల్సిన స్పీకర్, చైర్మన్ పదవులు ఇప్పుడు ఒక పార్టీకి చెందిన ఆటగాడిలా మారిపోతున్నాయి.
ఖచ్చితంగా అదే అసలు సమస్య. తమిళనాడులో స్పీకర్ ధనపాల్ వ్యవహారశైలి దీనికొక క్లాసిక్ ఉదాహరణ. రెండువేల పదిహేడులో అప్పటి పళనిస్వామి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలపై ఆయన వెంటనే అనర్హత వేటు వేశారు.
వెంటనేనా?
అవును. కానీ అదే స్పీకర్ రెండువేల ఇరవైలో ఉప ముఖ్యమంత్రి ఓ పన్నీర్సెల్వం వర్గానికి చెందిన పదకొండు మంది ఎమ్మెల్యేలపై వచ్చిన అనర్హత పిటిషన్లను మూడేళ్లపాటు పెండింగ్లో ఉంచారు. ఒకే వ్యక్తి, ఒకే పదవి, కానీ సందర్భాన్ని బట్టి, తమ పార్టీ ప్రయోజనాన్ని బట్టి నిర్ణయాలు మారుతున్నాయి. ఇక్కడే నిష్పాక్షికత అనే సూత్రం దెబ్బతింటోంది.
ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పు ఇలాంటి రాజకీయ పక్షపాత ధోరణులకు వ్యతిరేకంగా న్యాయ వ్యవస్థ గీస్తున్న ఒక గట్టి గీతాని చెప్పొచ్చు.
అవును.
రాజ్యాంగ నిబంధనల దుర్వినియోగం మరియు చివరకు న్యాయస్థానం జోక్యంతో ఒక కొత్త జవాబుదారీతనం మొదలవ్వటం ఇది మనం చూసింది. ఈ తీర్పు భవిష్యత్తులో దేశవ్యాప్తంగా స్పీకర్లు, చైర్మన్ల విచక్షణాధికారంపై తీవ్ర ప్రభావం చూపడం ఖాయం.
నిజమే. ఈ కేసులో హైకోర్టు ఒక టైమ్ కీపర్ పాత్ర పోషించి ఆటను ముందుకు నడిపించింది. అయితే ఇక్కడ మనం ఒక లోతైన ప్రశ్న వేసుకోవాలి.
ఏమిటది?
శాసనసభల్లోని రాజకీయ ప్రతిష్టంభనలను పరిష్కరించడానికి పదే పదే న్యాయస్థానాలపై ఆధారపడటం మన పార్లమెంటరీ వ్యవస్థ ఆరోగ్యంగా ఉందని సూచిస్తోందా, లేక దాని అంతర్గత నియంత్రణ వ్యవస్థలు పూర్తిగా విఫలమయ్యాయని హెచ్చరిస్తోందా? అసలు ఈ విచక్షణాధికారాన్ని తొలగించి రాజీనామాలు లేదా అనర్హత పిటిషన్లపై నిర్ణయం తీసుకోవడానికి రాజ్యాంగంలోనే ఖచ్చితమైన, నిర్దిష్టమైన కాలపరిమితిని ఎందుకు నిర్దేశించకూడదు?
ఇది ఆలోచించాల్సిన విషయమే.
ఈ ప్రశ్న గురించి మన శాసనకర్తలు ఆలోచించాల్సిన సమయమొచ్చింది.